ఓం దుమ్ దుర్గాయే నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణీ నమోస్తుతే. ఎటువంటి వారైనా సరే ఈ నామాన్ని గనక 108 సార్లు ఎవరైతే జపిస్తారో వారికి సర్వము మంగళప్రదమే. మాంగళ్య వృద్ధి, సౌభాగ్య వృద్ధి కలుగుతాయి, సత్సంతాన వృద్ధి కలుగుతాయి. అసలు ఎన్నైతే మంగళాలు ఉన్నాయో అన్ని మంగళాలు ఈ యొక్క మంత్రాన్ని ఎవరైతే కనుక 108 సార్లు చదువుతారో వారికి లభిస్తాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక మనకి శ్రీదేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో అత్యంతమైనటువంటి ముఖ్యమైనటువంటి పండగ రోజు విజయదశమి. మనకి ఈ 9 రోజులు ఈ నవదుర్గలకి సంబంధించినటువంటి పూజలు, హోమాలు, కుంకుమార్చనలు, అభిషేకాదులు ఇవన్నీ కూడా పరోపహితార్థమై మన యొక్క స్వలాభం కోసము సర్వజనులందరూ కూడా ఆనందంగా ఉండాలి, భూమి ఎప్పుడూ కూడా ప్రశాంతంగా పంటలు పండుతూ అట్లాగే ఎటువంటి యుద్ధాలు లేకుండా భూకంపాలు రాకుండా, సునామీలు రాకుండా మనకున్నటువంటి పంచభూతాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ఆకాశము, పృథివీ, అగ్ని, జలము, వాయువు ఈ ఐదింటిలోనే నింపబడి ఉన్నటువంటి ఈ భూమి ఎప్పుడూ కూడా కాపాడబడి ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో పంచభూతాలని శాంతింప చేసుకోవటానికి చేసేటటువంటి ఉత్సవమే ఈ దేవీ శరన్నవరాత్రి మహోత్సవం, మహా ఉత్సవం, మామూలు ఉత్సవం కూడా కాదు. కాబట్టి ఈ యొక్క పంచభూతాలు మన యొక్క పంచేంద్రియాలని కూడా శాసిస్తాయి. మనం ఆగ్రహంగా ఉండాలన్నా ఈ పంచభూతాల యొక్క ఆగ్రహం ఉంటుంది. అనుగ్రహించి అవి గనక అనుగ్రహిస్తే మన యొక్క పంచేంద్రియము నిగ్రహంగా ఉంటుంది. ఆ పంచేంద్రియ నిగ్రహం ఉండటం ద్వారా మన మనసుకి పట్టినటువంటి కొన్ని దోషాలు పోయి సర్వజనుల్లో కూడా స్త్రీలలో అయితే అమ్మవారిని, పురుషుల్లో అయితే కనుక పరమేశ్వరుణ్ణి చూస్తూ వారితో మాట్లాడే ప్రతి సంభాషణ చాలా మంచిగా ఉండి మనకు అన్ని విజయాలు ప్రాప్తిస్తూ ఉంటాయి. అంటే ఒక వ్యక్తితో మనం ఎప్పుడైతే సంభాషిస్తామో ఆ వ్యక్తికి దాన్ని గనక ఇన్స్పైర్ అయితే, అట్రాక్ట్ అయితే, ఆకర్షింపబడితే మనం లోపల ఒక కార్యార్థమే వెళ్తాం. కాబట్టి అది వెంటనే సిద్ధిస్తుంది. దాన్ని మనం విజయము అంటారు. విజయము లభించటము, విజయ ప్రాప్తి. కాబట్టి ఈ యొక్క ఉత్సవాలలో విజయదశమి అనేటటువంటిది కూడా విజయాన్ని సాధించిన తర్వాత మనం చేసుకునేటటువంటి పెద్ద పండుగ ఈ దశమి. అందులో ముఖ్యంగా శ్రవణ నక్షత్రము, విష్ణుమూర్తి నక్షత్రము ఈ దశమి రోజున వచ్చినట్లయితే కనుక ఇంకా ఇంకా విశేషమైనటువంటి పండగ దినంగా చెప్పుకోవాలి. ముఖ్యంగా సాయంకాలము ప్రదోషకాలం సమయంలో ఈ దశమి శ్రవణ నక్షత్రము మనకి ఈ 2025వ సంవత్సరము రోజున గురువారం పూట అంతటి దక్షిణామూర్తి అనుగ్రహము, పరమేశ్వరుడు అనుగ్రహము, బృహస్పతి అనుగ్రహము కలిగేటటువంటి రోజు. మరి ఆ రోజున ఈ విజయదశమి రావటం ద్వారా సర్వజనులంతా కూడా చాలా ఆనందంతో ఇంట్లో పెద్ద పండుగ వాతావరణంగా చేసుకొని ఆ రోజున మనం ఈ సంవత్సరంలో ఏమేం పనులు చేశాము, లేకపోతే ఉద్యోగంలో విజయం సాధించామా, లేకపోతే వ్యాపారంలో అఖండమైనటువంటి వృద్ధిని చేసుకున్నామా, మన ఇంట్లో ఏదైనా వివాహమో లేకపోతే మాటా ముచ్చట్లో లేకపోతే విద్యలో ఉన్నతమైనటువంటి వృద్ధి జరిగిందా, ఇట్లాంటివన్నీ ముఖ్యంగా ఎవరైనా సరే విదేశాలకి వెళ్ళారా. ఎందుకంటే విజయదశమి రోజున ఎవరైతే ఖండాంతర ప్రదేశాలకు వెళ్తారో లేకపోతే ఒక ప్రయాణార్థమై బయటికి, ముఖ్యంగా ఇది ఒకానొకప్పుడు పాతకాలంలో పూర్వకాలంలో మహారాజులు ఏదైనా యుద్ధానికి వెళ్ళేటప్పుడు కానీ లేకపోతే అడవిలో ఏదైనా వేట కోసం వెళ్ళేటప్పుడు కానీ ఈ యొక్క అమ్మవారిని అపరాజితాదేవి అంటారు. విజయదశమి రోజున ముఖ్యంగా అపరాజితాదేవి ఆవిడ్ని పూజించి బయలుదేరి వెళ్ళేవాళ్ళు అనమాట. అంటే ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళకి విజయము లక్ష్య సాధనగా మనసులో ఏకాగ్ర చిత్తంతో అమ్మవారి యొక్క అపరాజితా స్తోత్రాన్ని చదువుకొని వెళ్ళేవాళ్ళని చెప్పి మనకి శాస్త్రం చెప్తోంది. కాబట్టి ఆ విధంగా వాళ్ళు ఎప్పుడూ వెళ్తూ ఉంటారు. కానీ ఈ విజయదశమి రోజున మనకి కొన్ని కథలు కూడా ఉన్నాయి. రాముల వారు రావణాసురుణ్ణి అంతరింపజేసినటువంటి యుద్ధంలో అతన్ని ఓడించి అతన్ని చంపినటువంటి రోజు, ఆ రోజున విజయదశమిగా మనకి చెప్తూ ఉంటారు. అట్లాగే పాండవులు వనవాసం చేసి 14 సంవత్సరాలు, ఈ 14 సంవత్సరాలు మరి పాండవులకి సంబంధించినటువంటి గదలు, ధనుర్ధారి కాబట్టి అర్జునుడు ఆయనకు ఉన్నటువంటి విల్లు, బాణాలు ఇవన్నీ కూడా శమీ వృక్షము, ఈ శమీ వృక్షం పైన దాచిపెడతారనమాట. అందుకని ఆ యొక్క విశేషమైనటువంటి పండగ రోజులు ఆ వనవాసం అయిపోయి ఆ రోజున ఆ యొక్క వాళ్ళ యొక్క వస్తువులన్నీ కూడా తీసుకున్నటువంటి రోజు కాబట్టి, విజయము సాధించినటువంటి రోజులు కాబట్టి విజయదశమిని పెద్ద పండుగగా మన యొక్క సనాతన ధర్మము చేసుకుంటోంది. కాబట్టి విజయదశమి రోజున ఎవరైతే అపరాజితా స్తోత్రాన్ని చదువుతారో, రాజరాజేశ్వరి కవచాన్ని స్తోత్రాన్ని ఎవరైతే పఠిస్తారో, ఎవరైతే అన్నదానాలు చేస్తారో, వస్త్రదానాలు చేస్తారో, శమీ వృక్షాన్ని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళందరికీ కూడా విజయదశమి రోజున మరలా విజయదశమికు వరకు కూడా విశేషమైనటువంటి ప్రజ్ఞ లభిస్తుంది. ముఖ్యంగా మనకి ఈ 9 రోజులు కూడా మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని పారద్రోలేటటువంటి రోజులు కాబట్టి ఆ అజ్ఞానాన్ని విడిచి 9 రోజులు అమ్మవారి అర్చనలు పూజలు చేసుకొని మనకున్నటువంటి మానసిక దోషాలు, శారీరక దోషాలు పోగొట్టుకొని శరీరాన్ని నిలబెట్టుకుంటూ మనసుని ఒక పవిత్రతని చేకూరుస్తూ మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని నివృత్తి చేసుకొని జ్ఞానాన్ని పొందుతాం. కాబట్టి విజయదశమి రోజున అదొక జ్ఞానానికి ప్రతీకగా అమ్మవారిని అపరాజితా స్తోత్రంగా అమ్మవారిని అర్చించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందటమే విజయదశమి యొక్క శుభ లక్షణముగా మనం భావించాలి. ఓం అపరాజితాదేవ్యే నమో నమః.